హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను RS brothers jewellers Dilsukhnagar branch నుండి లైట్ వెయిట్ హారం కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. 2 డేస్ బ్యాక్ నెక్లెస్ కలెక్షన్స్ని షేర్ చేశాను కదా. సో అందులో మనం 7 గ్రామ్స్, 6 గ్రామ్స్ ఆ రేంజ్లో లైట్ వెయిట్ డిజైన్స్ అనేది చూసాము. సో వాటికి పేరప్ హారాలు కూడా చూడాలి కదా. సో ఈ వెడ్డింగ్ సీజన్కి మీరు ఒకవేళ బ్రైడల్ సెట్స్ కోసం చూస్తున్నాము అనుకున్నా ఒకసారి స్టోర్కి విజిట్ అవ్వండి. కంప్లీట్గా బ్రైడ్స్కి కావాల్సిన బెస్ట్ డిజైన్స్, అది కూడా 916 హాల్మార్క్తో డిజైన్ చేసిన 22 క్యారెట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ మీకు ఇక్కడ దొరుకుతుంది. సో ఇవాళ ఎపిసోడ్లో నేను షేర్ చేయబోతున్న డిజైన్స్ వచ్చేప్పటికి లాంగ్ హారం కలెక్షన్స్ అండి. ఇందులో మీరు వితౌట్ గాడ్ ఐడల్స్ చూస్తున్నాము అనుకుంటే ఈ డిజైన్లో ఎలాంటి గాడ్ ఐడల్స్ లేవు. And that too green stone combination elevate అవుతుందండి. ఎమరాల్డ్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళు ట్రై చేయండి. అండ్ కొంచెం నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో చూస్తున్నాము, వీ షేప్ ప్యాటర్న్లో కావాలి అనుకుంటే మాత్రం ఇక్కడ మీకు వైడ్ రేంజ్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. అండ్ 2 ఇన్ 1 పర్పస్లో చూస్తున్నాము అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ని ట్రై చేయొచ్చు. లైట్ వెయిట్లో వస్తాయండి. అండ్ ఇవాళ మనం చూస్తున్న డిజైన్స్లో 20 గ్రామ్స్ నుంచి కలెక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఈ డిజైన్ 20 గ్రామ్స్ రేంజ్లోనే వచ్చేస్తుందండి. నచ్చిన డిజైన్ని పిక్ చేసుకొని మీరు ప్రైస్ డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇది కూడా 2 ఇన్ 1 పర్పస్లో వస్తుందండి. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి మీరు వడ్డానంగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక్క హారం తీసుకుంటే 2 వేస్లో మీ అకేషన్కి తగినట్లుగా మీరు ఆ కలెక్షన్స్ని యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా 2 ఇన్ 1 పర్పస్లో వస్తుంది. గోల్డ్ ప్రైస్ చూస్తున్నారు కదా, చాలా పెరుగుతుందండి. ఇలాంటి టైంలో మనము ఒక్క డిజైన్ తీసుకుంటే 2-3 వేస్లో యూస్ చేసుకునేలాగా ఉండేటువంటి కలెక్షన్స్ని ప్రిఫర్ చేయడం చాలా బెస్ట్ అని నేను సజెస్ట్ చేస్తాను. సో డిజైన్స్ విషయానికి వస్తే మాత్రం అల్టిమేట్ మోడల్స్ అండి. మీరు స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్స్ని చూడొచ్చు. వీడియోలో కొన్ని డిజైన్స్ని మాత్రమే షేర్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ మీరు స్టోర్కి విజిట్ అయితే వైడ్ రేంజ్ ఆఫ్ డిజైన్స్ని చెక్ చేసుకోవచ్చు. ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. అండ్ ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ని డిస్ప్లే చేస్తూ ఉన్నాము. ఈ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి అండి. క్లియర్గా మీకు వీడియో కాల్ సపోర్ట్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ మీకు నచ్చిన డిజైన్స్కి సంబంధించిన ప్రైస్ ఎస్టిమేషన్ డీటెయిల్స్ కూడా ఇస్తారండి. అండ్ ఇవాళ ఉన్న గోల్డ్ ప్రైస్ డీటెయిల్స్ని కూడా ఇక్కడ నేను మెన్షన్ చేస్తూ ఉన్నాను, చెక్ చేయండి అండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా వన్ బై వన్ చూసేద్దాం.
Kotha bangaru lokam.
RS brothers jewellers Dilsukhnagar బ్రాంచ్లో 18 గ్రామ్స్ నుంచే హారం కలెక్షన్ స్టార్ట్ అవుతున్నాయండి. ఇవాళ ఈ ఎపిసోడ్లో కూడా నేను 18 grams, 19 grams, 20, 21, 22, 23 grams ఈ రేంజ్లో ఉన్న కలెక్షన్స్ని కూడా యాడ్ చేశాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కలెక్షన్స్ని మిస్ కాకుండా విజిట్ చేయొచ్చు. బెస్ట్ డిజైన్స్ ఉన్నాయండి RS brothers jewellers Dilsukhnagar బ్రాంచ్లో. ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ మీరు ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే కనుక వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని చూసి మీరు పిక్ చేసుకోవచ్చు. సో చిన్న చిన్న ముక్కు పుడక నుంచి వడ్డానాల వరకు బ్రైడ్స్కి కావాల్సిన బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. లాస్ట్ టైం నెక్లెస్ కలెక్షన్స్ని షేర్ చేశాను కదా, 6 గ్రామ్స్లో, 7 గ్రామ్స్లో. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో హారం కలెక్షన్స్లో కూడా లైట్ వెయిట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో మనం చూస్తూ ఉన్నాము.
మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ కూడా చేయొచ్చు. ఈ రోజు ఉన్నటువంటి gold price details, 22 carat gold price వచ్చేసి 14,720 రూపీస్ ఉందండి. అండ్ 18 క్యారెట్ గోల్డ్ ప్రైస్ వచ్చేప్పటికి పర్ గ్రామ్ 12,411 రూపీస్ ఉంది. అండ్ సిల్వర్ వచ్చేప్పటికి పర్ గ్రామ్ 320 రూపీస్ ఉందండి. ఈరోజు గోల్డ్ ప్రైజెస్ డ్రాప్ అయ్యాయండి, మీరు చెక్ చేయొచ్చు ఎస్టర్డేతో కంపేర్ చేస్తే. అండ్ ఈ డిజైన్ చూడండి అండి, వితౌట్ గాడ్ ఐడల్స్ వస్తుందండి. కంప్లీట్గా పికాక్ డిజైన్ వచ్చింది. సైడ్ బ్రోచెస్ వచ్చేసి ఫ్లవర్ మోటివ్స్తో డిజైన్ చేశారు. ఈ మోడల్ వెయిట్ వచ్చేసి 37.131 గ్రామ్స్లో అవైలబుల్ అండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నానండి. ఒకవేళ మీకు లాంగ్ టర్మ్ ప్లాన్ ఉండి స్కీమ్ ద్వారా జాయిన్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి అండి. బెస్ట్ స్కీమ్స్ ఉన్నాయి. సో స్కీమ్ ద్వారా వెళ్ళినట్లయితే మీరు నో వేస్టేజ్, నో మేకింగ్తో ఎలాంటి తరుగు మజూరి అనేది లేకుండా మీరు ఎన్ని గ్రామ్స్ వరకు సేవ్ చేసుకుంటారో అన్ని గ్రామ్స్ వరకు కూడా ఆర్నమెంట్ తీసుకోవచ్చు. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలియజేస్తారండి. మీరు ఇంట్లో నుంచి కూడా స్కీమ్స్ని ప్లాన్ చేసుకోవచ్చు. స్టోర్ విజిట్ చేసి ప్లాన్ చేయాలని ఏం లేదండి. సో ఈ డిజైన్ చూడండి, లక్ష్మీదేవి పికాక్ స్టైల్ ఫినిషింగ్లో డబల్ లాకెట్తో వస్తుంది. డీడీ బాల్ స్టైల్లో డిజైన్ చేశారండి. సో రీసెంట్ డేస్లో ఈ కలెక్షన్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో ఈ డిజైన్ అయితే 41.848 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో you షేప్లో ఓన్లీ 22.659 గ్రామ్స్ అండి. లెంత్ వైజ్ కూడా లాంగ్ లెంత్ వస్తున్నాయి లైట్ వెయిట్లో ఉన్నప్పటికీ. సో ఇదైతే మనకు మల్టీ బీడ్స్ అలాగే పర్ల్స్ కాంబినేషన్ వస్తుందండి. కంప్లీట్గా అమ్మవారు అండ్ స్టోన్ ఫ్లవర్ మోటివ్స్తో హైలైట్ అవుతున్నటువంటి హారం. చాలా లైట్ వెయిట్లో వచ్చాయండి కలెక్షన్స్ అయితే మాత్రం. ఎస్పెషల్లీ హారాలు, నెక్లెస్ కలెక్షన్స్ అద్రిపోయే డిజైన్స్ ఉన్నాయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను ఎక్స్ప్లోర్ చేసేటువంటి 916 గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని మీరు రెగ్యులర్గా మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. మన Kotha bangaru lokam official Instagram page మరియు యూట్యూబ్ ఛానల్ ద్వారా మనము ఎవ్రీ మంత్ 10+ బ్రాండెడ్ షోరూమ్స్ నుంచి బెస్ట్ డిజైన్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నామండి. ఇదైతే ఓన్లీ 18.407 గ్రామ్స్లో వస్తున్నటువంటి మ్యాంగో హారం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లైట్ వెయిట్లో కావాలి, సింపుల్ లుక్లో చూస్తున్నాము అనుకునేవారు ట్రై చేయొచ్చు. లాకెట్తో సహా మనకి ఇంత తక్కువ వెయిట్లో వస్తుంది. అండ్ ఈ డిజైన్ అయితే 45.07 గ్రామ్స్ ఉందండి. ప్రాపర్ you షేప్లో వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు, నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అండి. సో కంప్లీట్గా ఫ్లవర్ మోటివ్స్ చూడొచ్చు. Ruby, emerald and CZ combination highlight అవుతూ వస్తుంది. సో గ్రాస్ వెయిట్ వచ్చేసి 57.29 grams and net weight 45.07 grams అండి. అండ్ వన్ మోర్ డిజైన్ చూస్తూ ఉన్నాము. సో సిమిలర్ మోడల్ అండి. డిజైన్ డీటెయిలింగ్ ఎవ్రీ మోటివ్ కూడా చేంజ్ అవుతుంది. అమ్మవారు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో, లక్ష్మీదేవిని లాకెట్లో హైలైట్ చేశారు. అండ్ ఈ డిజైన్లో చాంద్బాలి ఫినిషింగ్ కూడా వస్తుందండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి నెట్ వెయిట్ 45.888 grams of gold వెయిట్లో వస్తుంది.
లైట్ వెయిట్లో చూస్తున్నాము అనుకుంటే 21.43 గ్రామ్స్లో వస్తున్న వి షేప్ హారం అండి. ఇలా లైట్ వెయిట్ కలెక్షన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. సింపుల్గా చూస్తున్నాము అనుకునేవారు వెంటనే గ్రాబ్ చేసుకోండి. లైట్ వెయిట్లో కావాలి, బడ్జెట్లో చూస్తున్నాము అనుకునే వారికి ఖచ్చితంగా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందండి. Because పెరుగుతున్న గోల్డ్ ప్రైస్ని ఉద్దేశించి లైట్ వెయిట్ డిజైన్సే ఎక్కువగా స్టోర్స్ వారు తీసుకొస్తున్నారు. కస్టమర్స్ కూడా లైట్ వెయిట్ కలెక్షన్స్ ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. ఇదైతే చాంద్బాలి స్టైల్ ఫినిషింగ్లో వస్తుందండి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సైడ్ బ్రోచెస్ కూడా రూబీ స్టోన్ అలాగే చాంద్బాలి ఆల్టర్నేటివ్గా ఎలివేట్ అవుతుంది. సో నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అండి. ఈ డిజైన్ కూడా 29.78 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ ఈ మోడల్ చూడండి, వి షేప్లో మనకు లాంగ్ లెంత్ వస్తుంది. ఎలాంటి గాడ్ ఐడల్స్ లేవండి. కంప్లీట్గా ముత్యాల కాంబినేషన్ ఎలివేట్ అయింది. అండ్ ఓవెల్ షేప్లో డిజైన్ హైలైట్ అవుతూ చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ లాగా డిజైన్ చేశారండి. హారం అంతా కూడా సేమ్ డిజైన్ కంటిన్యూ చేశారు. 39.238 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ ఈ మోడల్ అయితే యూ షేప్లో వస్తుంది రామ్ పరివార్ డిజైన్తో. అండ్ లాకెట్లో రూబీ బీడ్స్తో పాటు ముత్యాలు వచ్చాయండి. అండ్ సైడ్ మీరు హారం అబ్జర్వ్ చేసినట్లయితే double peacocks with pearl finishing వస్తుందండి. 48.655 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి హారం. ప్రతి డిజైన్కి బ్యాక్ థ్రెడ్ వస్తుంది. మీరు బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా ఉంటాయండి. అండ్ డీప్ నక్షీ కార్వింగ్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నాము. ఎలాంటి గాడ్ ఐడల్స్ కూడా లేవండి ఈ డిజైన్లో కూడాను. Especially without god idols share చేయండి అని చెప్పేసి ఎక్కువగా అడుగుతూ ఉన్నారు. సో ఈ డిజైన్ అయితే 34.36 గ్రామ్స్లో వస్తున్నటువంటి హారం అండి. గ్రీన్ బీడ్స్ కాంబినేషన్ హైలైట్ అవుతుంది. అండ్ you షేప్లో 2 in 1 పర్పస్లో లైట్ వెయిట్లో చూస్తున్నాము అనుకుంటే ఓన్లీ 18.249 గ్రామ్స్లో వస్తున్నటువంటి సెట్ అండి. వడ్డానంగా కూడా కన్వర్ట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మల్టీ స్టోన్ కాంబినేషన్ వస్తుందండి. రూబీ, సీజెడ్ అలాగే emerald combination. And length wise కూడా లాంగ్ లెంత్ ఉంటుంది. అండ్ లైట్ వెయిట్లో వన్ మోర్ హారం అండి. ఇదైతే రామ్ పరివారం లాకెట్ ఉంటుంది. అలాగే హారంలో కూడా రామ్ పరివార్ డిజైన్ వస్తుందండి. And ruby flower motif highlight అయింది. అలాగే మిడిల్లో side brooches emerald flower motif స్టైల్లో కూడా ఇచ్చారు. సో ఓన్లీ 19.348 గ్రామ్స్ అండి gold weight. For price enquiry please contact. Screen పైన వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ డిజైన్ అయితే మాత్రం మనకు నెల్లూరు వర్క్లో లైట్ వెయిట్లో వన్ మోర్ లాంగ్ హారం అండి. సింపుల్ అండ్ క్లాసీ లుక్లో వచ్చేసిందండి. ఎలాంటి గాడ్ ఐడల్స్ లేవు. డ్రాప్ షేప్ ఫినిషింగ్ వస్తుంది. చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ లాగా హైలైట్ అవుతున్నాయి. ఓన్లీ 20.462 గ్రామ్స్లో అవైలబుల్ అండి. అండ్ you షేప్లో లైట్ వెయిట్లో కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ఆప్షన్ అండి. ఈ డిజైన్ కూడా కంప్లీట్గా పికాక్ డిజైన్ వస్తుంది. ప్రతి మోడల్లో కూడా పికాక్స్ అనేది కామన్గా ఉన్నప్పటికీ ఎవ్రీ డిజైన్కి సంబంధించినటువంటి మోటివ్స్ లైక్ ఆ పికాక్ యొక్క స్టైల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఈ డిజైన్ అయితే 22.358 గ్రామ్స్లో వస్తుంది. అండ్ వి షేప్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నాము. ఇదైతే నెల్లూరు వర్క్లో లక్ష్మీదేవి లాకెట్తో వస్తున్నటువంటి హారం అండి. అష్టలక్ష్ములు ఇచ్చారు. అలాగే పర్ల్స్ కాంబినేషన్ ఎలివేట్ అవుతుంది. ఆల్టర్నేటివ్గా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి.
నెట్ వెయిట్ వచ్చేసి 30.766 grams of gold వెయిట్లో వస్తుంది. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.